ఒక పల్లెటూరి యువకుడు తన పాత చేదు అనుభవాలను మరచిపోలేక ఒకే విషయం గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవాడు. ఎవరైనా ఒక మాట చెప్పినా లేదా చిన్న తప్పు చేసినా రోజంతా అదే సంఘటన గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకే సంఘటన అతని మనస్సులో తిరుగుతూనే ఉండేది. తనకు జరిగిన అన్యాయానికి తన దైవాన్ని నిందిస్తూ ఉండేవాడు లేదా తనకు కష్టం కలిగించిన వారిపై పగ తీర్చుకోవాలని కలలు కనేవాడు. ఈ అతి ఆలోచన వల్ల అతని సామాజిక జీవితం నాశనమైంది మరియు ఏ పనిని సరిగ్గా చేయలేకపోయేవాడు. అతని ఒక స్నేహితుని సలహా మేరకు అతను ఒక బౌద్ధ మయానికి వెళ్లి జైన గురువులను కలిశాడు. తన సమస్యను వివరించినప్పుడు గురువులు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉన్నారు. కొన్ని క్షణాల తర్వాత వారు మట్టి కుండలో నీరు నింపుకుని వచ్చి యువకుడిని అడిగారు, ఈ కుండ బరువు ఎంత? యువకుడు అంచనాగా చెప్పాడు. గురువులు కొనసాగిస్తూ, నేను ఈ కుండను ఇలా పట్టుకుని ఉంటే ఏమవుతుంది అని అడిగారు. యువకుడు ఏమీ కాదు అన్నాడు. గురువులు మళ్లీ ఒక గంట ఇలా పట్టుకుంటే అని అడిగినప్పుడు యువకుడికి చేయి నొప్పి వస్తుంది అన్నాడు. మరింతసేపు ఇలా పట్టుకుంటే చేయి మొద్దుబారవచ్చు, కండరాలలో నొప్పి రావచ్చు లేదా చేయికి పక్షవాతం రావచ్చు అని యువకుడు చెప్పాడు. గురువులు ప్రశ్నించారు, ఈ సమయంలో కుండ బరువు మారిందా? యువకుడు లేదు అన్నాడు. గురువులు మళ్లీ అయితే ఎందుకు చేయి నొప్పి వచ్చింది అని అడిగారు. యువకుడు అయోమయంగా గురువులను చూశాడు. గురువులు చెప్పారు, మీరు ఎక్కువ కాలం ఒకే విషయం గురించి ఆలోచిస్తూ ఉండటం ఈ కుండను పట్టుకున్నట్లు సమానం. అది మీకు మానసికంగా నొప్పిని కలిగిస్తుంది, దానిని వదిలివేయడం ముఖ్యం. గురువులు కొనసాగిస్తూ, గతం గురించి ఆలోచించడం తప్పు కాదు, కాని దాని నుండి నేర్చుకుని ముందుకు సాగడం ముఖ్యం. మీరు గతంలో చేసిన తప్పులకు పశ్చాత్తాపం పడే బదులు భవిష్యత్తులో వాటిని పునరావృతం చేయకుండా ప్రయత్నించండి. చింతించడం మానేసి మరియు నేటి పనిపై దృష్టి పెట్టండి. చింత మిమ్మల్ని నాశనం చేస్తుంది.